కొటియా గ్రామాలపై మొట్టమొదట 1968వ సంవత్సరంలో వివాదం మొదలైంది. 1968లో ఒడిశా ప్రభుత్వం కోర్టును ఆశ్రయించింది. ఈ పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు యథాతథ స్థితి కొనసాగించాలని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత సుదీర్ఘకాలం పాటు విచారణ కొనసాగింది. 2006 సంవత్సరంలో ఒడిశా పిటిషన్ను సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. దశాబ్దాలుగా సాగుతున్న కొటియా గ్రామాల వివాదంపై వాజీ ప్రత్యేక కథనం మీకోసం.
1936 ఏప్రిల్ 1వ తేదీకి ముందు కొటియా పంచాయతీ గ్రామాలు జైపూర్ ఎస్టేట్లో భాగంగా ఉండేవి. 1942వ సంవత్సరంలో ఒరిస్సా, బీహార్ మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాల ఉమ్మడి సర్వేలో కొటియా గ్రామ పంచాయతీలోని 7 గ్రామాలు తురియా, బారాబంద, తలకాంతి, గుమెల్పదర, మాదలంబ, సులియామారి మరియు పతంగి బ్లాక్ కింద కాట్రాగూడ రెవెన్యూ గ్రామాలు మరియు ఆదాయాన్ని ఒరిస్సా ప్రభుత్వం సేకరించినట్లు నమోదు చేయబడ్డాయి. కొటియా గ్రామ పంచాయతీలో మొత్తం 28 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. సర్వే సమయంలో 21 గ్రామాలు పొరపాటున సర్వే చేయబడలేదు. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు సమయంలో పైన పేర్కొన్న 21 గ్రామాలను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వే చేయలేదు. రెండు రాష్ట్రాలు ఆ సమయంలో సర్వే నిర్వహించలేదు. ఆ ఫలితంగా 21 గ్రామాలపై వివాదం ఏర్పడింది. ఆంధ్ర, ఒరిస్సా రాష్ట్రాల మధ్య దశాబ్దాల కాలంగా 21 గిరిజన గ్రామాలు కొటియా గ్రూప్ గ్రామాల పేరుతో వివాదాస్పదంగా ఉన్నాయి. దేశ సర్వోన్నత న్యాయస్థానం విధించిన స్టేటస్ కో అమల్లో ఉంది. ఆ మేరకు రెండు రాష్ట్రాల వారు తమ అవకాశం మేరకు ఆయా గ్రామాల్లో అభివృద్ధి చేయొచ్చు. ఇటీవల కొటియా గ్రూప్ గ్రామాల్లో ఒకటైన ఎగువ సంబి వద్ద ఒరిస్సా అధికారులు విద్యుత్ సబ్స్టేషన్ ఏర్పాటు చేసేందుకు నిర్ణయించి అక్కడి స్థలాన్ని చదును చేశారు. దాన్ని గమనించిన గ్రామస్తులు అధికారులు నిలదీశారు. తమకు చెప్పకుండా తమ గ్రామ పరిధి స్థలంలో నిర్మాణాలు ఎందుకు చేపడుతున్నారని నిలదీశారు. షెడ్యూల్డ్ గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించకుండా పనులు చేపట్టడం నిబంధనలకు విరుద్ధమని, గిరిజనులు వ్యవసాయం చేసుకునే భూముల్లో మైనింగ్ తవ్వకాలు, ఇతర కట్టడాలను అనుమతించబోమని హెచ్చరించారు. కొటియా గ్రామాలపై మొట్టమొదట 1968లో వివాదం మొదలైంది. తమకు చెందిన ఈ గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అక్రమంగా చొరబడుతోందంటూ సుప్రీంకోర్టును తొలిసారిగా 1968లో ఒరిస్సా ప్రభుత్వం ఆశ్రయించింది. ఈ పిటిషన్ విచారించిన సుప్రీంకోర్టు యథాతథ స్థితి కొనసాగించాలని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత సుదీర్ఘకాలం పాటు విచారణ కొనసాగింది. 2006లో ఒరిస్సా పిటిషన్ను సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. ఈ వివాదం పరిష్కారానికి రాష్ట్రాల ఏర్పాటు నాటి ఉత్తర్వులను, ప్రభుత్వ గెజిట్లను పరిశీలించడం, ఆధునిక సర్వే ఎక్విప్మెంట్లు ఉపయోగించి రాష్ట్రాల సరిహద్దులను తేల్చడం వల్ల ఈ కొటియా గ్రామాల వివాదాన్ని శాశ్వతంగా పరిష్కరించుకునే వీలుంది.
కానీ ఇందులో ఈ రెండు రాష్ట్రాలే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ చూపితేనే శాశ్వత పరిష్కారానికి అవకాశం ఉంటుంది. నగరాల నుంచి విసిరివేయబడినటువంటి గిరిజన గూడేల కోసమే ఒరిస్సా రాష్ట్రం పట్టుబడుతోంది. ఈ గూడేలను ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఒరిస్సా రాష్ట్రం ఆరాటపడుతోంది. తమ రాష్ట్ర సరిహద్దులు దాటి గ్రామాల్లోకి చొచ్చుకొని వచ్చి బలవంతంగా ఆ రాష్ట్ర అధికారాన్ని అక్కడ ప్రజలపై రుద్దుతోంది. అభివృద్ధి పేరుతో దురాక్రమణకు పాల్పడుతోంది. ఆయా గ్రామాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేపట్టే అభివృద్ధి పనులను ఒరిస్సా ప్రభుత్వం అడ్డుకుంటోంది. రేషన్ కార్డులు పంపిణీ చేసి, ఓటర్ కార్డులు మంజూరు చేసి గూడేలను తన వైపు తిప్పుకుందామని ప్రయత్నిస్తోంది. 2021లో జరిగిన స్థానిక ఎన్నికల్లో కొటియా గ్రామాల ఓటర్లను పాల్గొనకుండా ఒరిస్సా ప్రజాప్రతినిధులు, అధికారులు అడ్డుకోవడంతో వివాదం మరింత ముదిరింది. మన రాష్ట్ర అధికారులు, ప్రజాప్రతినిధులు గట్టిగా పట్టుబట్టడంతో స్థానిక ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా అప్పట్లో ముగిసింది. అప్పటి నుంచి ఒరిస్సాలోని కోరాపుట్ జిల్లా అధికారులు, పోలీసులు, ప్రజాప్రతినిధులు ఏదో ఒక పేరున కొటియా గ్రామాల్లో పర్యటిస్తున్నారు. తద్వారా అక్కడ ప్రజలపై ఒత్తిడి పెంచడానికి ప్రయత్నించారు. 2024 మార్చిలో కొటియా వివాదాస్పద గ్రామాలపై ఒరిస్సా రాష్ట్రానికి చెందిన రాయగడ, కోరాపుట్ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో మన్యం జిల్లా కలెక్టరు, ఎస్పీలు చర్చలు జరిపారు. 2024 మే వరకు ఒరిస్సాలో బిజు జనతాదళ ప్రభుత్వం, మన రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నాయి. ఇరు రాష్ట్రాల మధ్య ఉన్న జల వివాదాలు, కొటియా గ్రామాల వివాదాన్ని పరిష్కరించే దిశగా అప్పటి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య చర్చలు జరిగాయి. అయినా వివాదం ఏమాత్రం కొలిక్కి రాలేదు. కొటియా గ్రామాల వివాదాన్ని రచ్చకెక్కించడంతో ఒరిస్సాకు చెందిన బీజేపీ నాయకులు, ప్రజాప్రతినిధులు కీలక పాత్ర పోషించారు. కొటియా గ్రామాల్లో ఒకటైన పట్టు చెన్నూరులో పర్యటించడానికి వచ్చిన చెందిన బీజేపీ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఆంధ్ర ఉద్యోగులను ఉద్దేశించి ఆంధ్ర గోబ్యాక్ అనడం అప్పట్లో పెద్ద దుమారాన్నే రేపింది. కోరాపుట్ జిల్లాకు చెందిన రాజకీయ పార్టీల ప్రతినిధులను కూడా ఆయన రెచ్చగొట్టారు. కొటియా గ్రామాల్లో ఉన్న అపారమైన ఖనిజ సంపద వల్లే రెండు రాష్ట్రాలు పట్టు వీడడం లేదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. వివాదాస్పదంగా ఉన్న కొన్ని గ్రామాల్లో బాక్సైటు, మాంగనీసు వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నట్లు సమాచారం. ఒరిస్సా సర్కారు వేధింపుల నుండి కాపాడాలని ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు కొటియా గ్రామాల ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఏళ్ల తరబడి ఒరిస్సా సర్కారు తమపైన దౌర్జన్యం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొటియా గ్రామాల సమస్య ఇప్పటికే ప్రభుత్వం దృష్టిలో ఉందని మంత్రి సంజయ్ రాణి చెబుతున్నారు. ఈ సమస్యకు సానుకూల పరిష్కారం చూపించేందుకు ఏపీ సీఎం చంద్రబాబు దృష్టి సారించారని అంటున్నారు. ఇటు ఆంధ్ర, అటు ఒరిస్సా రాష్ట్రాలలో రెండు చోట్ల కూడా ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల ఈ సమస్యకు సానుకూల పరిష్కారం లభిస్తుందని భావించవచ్చు.